Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సో మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. సో ఇంకా ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. ఓకేనా? డిస్క్రిప్షన్లో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. సో నేను మెన్షన్ చేసిన పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ ఏదైతే ఉన్నాయో అందరినీ దృష్టిలో పెట్టుకొని మెన్షన్ చేయడం జరిగింది. సో అది మీరు గమనించగలరు. ఓకేనా? సో ఇంకా reunion మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఓకేనా? సో మేనిఫెస్టేషన్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, గైడెన్స్ తీసుకోవచ్చు. సో మేనిఫెస్టేషన్ ఏ విధంగా చేయాలి, how to manifest, ఓకేనా? సో ఎన్ని రకాల మేనిఫెస్టేషన్స్ ఉన్నాయి, సబ్ కాన్షియస్ అన్కాన్షియస్ మైండ్ అంటే ఏంటి, సబ్ కాన్షియస్ మైండ్ అంటే ఏంటి, సో వీటికి సంబంధించి చాలామంది డౌట్స్ ఉన్నాయి. సో మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలన్నా మేనిఫెస్టేషన్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, సరేనా? సో ఇంకా మరి ఈరోజు తిథి వారం ఎవరికైనా పూర్తి జాతకం కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. టోటల్ హారోస్కోప్ కావాలన్నా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను పూర్తి జాతకం, సరేనా? సో ఇంకా వచ్చేసి మరి ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము చూద్దాము. ఈరోజు వచ్చేసి అష్టమి, మృగశిర నక్షత్రం, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షము, అష్టమి, తదుపరి నవమి. సో మరి మృగశిర నక్షత్రము. మేషరాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ స్తోత్రం చదువుకోండి, సరేనా? సో సింహరాశి వాళ్ళు వచ్చేసి ఇష్ట దైవాన్ని ఆరాధన చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు. ఓకేనా? ఓకే. సో మరి ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. So let's get into the video. So me పార్ట్నర్ name, me partner date of birth imagine చేసుకోండి. సో మీ పార్ట్నర్ ఫేసు, మీ పార్ట్నర్ యొక్క ముఖార విందాన్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. Six of Pentacles, the Devil card, Page of Cups, Four of Swords, Seven of cups, six of cups. Okay, the Empress. ఇంకో కార్డు కూడా తీసుకున్నాను. ఓకే, సో ఈ కార్డ్స్ అన్ని నేను క్లారిఫై చేస్తాను, సరేనా? సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా కనిపిస్తుంది. సో మీరు ఇక్కడ ఏంటంటే టోటల్గా హింసించే ఎనర్జీస్ కంటే మీరు వాళ్ళని ఎక్కడో కూర్చోబెట్టారనమాట. సో మీరు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎక్కడో కూర్చోబెట్టారు. ఫైనాన్షియల్గా అయినా సరే, ఇంకా రిలేషన్షిప్లో అయినా సరే చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. మీరు వాళ్ళకి ఎక్కడో కూర్చోబెట్టారనమాట. సో వాళ్ళకి నేను ఇంత నా నా స్థాయి ఇదా అని అసలు వాళ్ళకి లేనిపోని ఇంపార్టెన్స్ ఇచ్చారు. మీరు ఒక హై స్థాయి, మీరే ఒక హై స్థాయి. సో అలాంటి మీరు ఆ పర్సన్ని ఒక లెవెల్ చూపించేసరికి వాళ్ళకి ఇంకా గర్వం పెరిగిపోయింది అనమాట. అంటే పాస్ట్ని రిలీజ్ చేద్దాం, సో ఇంతటిలో ఇంతటితో ఎండ్ చేద్దాం, సో తప్పో ఒప్పో జరిగిపోయింది, సో అప్పటి టైం కరెక్ట్ కాదు నీకు నాకు మధ్య, అంటే నా చేతుల్లో ఏమీ లేదు ఆ టైంలో, అందువల్ల ఏమీ చేయలేకపోయాను అనేది ఈ పర్సన్ చెప్తున్నారు. అంటే ఈ పర్సన్ లైఫ్లో మీరు కాక ఇక్కడ డెఫినెట్గా అదర్ పర్సన్ కూడా ఉంది. సో మీరు రెఫ్యూజ్ చేస్తారేమో, అవాయిడ్ చేస్తారేమో, అది అడ్డం పెట్టుకొని నేనేం చేయాలనేది నాకు అర్థం కావట్లేదు అన్నట్లు ఉన్నారన్నమాట. ఓకేనా? సో వేరే అదర్ పర్సన్ కూడా ఉన్నారు. సరే, ఇంకా చూద్దాం. ఇంకా ఎనర్జీస్ వచ్చేసి అంటే ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ మీ విషయంలో పాస్ట్లో చేసిన దానికి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. So at the same time తను మీ విషయంలో మీరు చేసి చేస్తూ ఉండాలి, అది తనకు ఇష్టం. అదేంటి అసలు అంటే ఇంత ఈగో, ఇంత శాడిజం అసలు దేనికి? పాస్ట్లో కూడా ఈ పర్సన్ అదే చేశారు. మిమ్మల్ని చాలా అంటే మిమ్మల్ని అలా చేసేటట్లు చేశారన్నమాట. అంటే మీరే చేసి చేసేలాగా చేశారు. చాలా శాడిజం. పాస్ట్లో కూడా ఈ పర్సన్ అదే చేశారు, మిమ్మల్ని అలా చేసేటట్లు చేశారు. సో నిజంగా దీన్ని శాడిజం కాకపోతే ఏమంటారు, అవునా? సో పాస్ట్లో ఈ పర్సన్ దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఈ పర్సన్ ఎట్లాంటి పర్సన్ అంటే ఒక వన్ డే స్టాండ్, ఒక వన్ నైట్ స్టాండ్ని ఎక్కువ ఇష్టపడతా పడే పర్సన్ అనమాట. ఇక్కడ ప్రేమ అనేది కాదు కానీ జస్ట్ చూడండి ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్, ఇక్కడ ప్రేమ అనేది కాదు కానీ జస్ట్ ఒక అట్రాక్షన్, ప్యాషన్ అనమాట. ఈ టైప్ ఆఫ్ ఎనర్జీ జస్ట్ అంతే మీ విషయంలో. అందుకే నో కాంటాక్ట్ సపరేషన్ జరిగింది అనేది కనబడుతుంది ఇక్కడ డెఫినెట్గా. సో ఈ పర్సన్ సారీ ఈ ఈ ఈ సపరేషన్ పీరియడ్లో స్ట్రగుల్, సాడ్నెస్, ఓకేనా. సో ఇక్కడ చూడండి, ఈ సపరేషన్ పీరియడ్లో ఒక స్ట్రగుల్, సాడ్నెస్ ఫేస్ చేశారు, చేదు అనుభవాలు ఎన్నో చేస్ చేశారు, మిమ్మల్ని చాలా మిస్ అయ్యారు. కానీ మీరు అనుకోవచ్చు ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. సో డెఫినెట్గా ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూడండి, ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, మరి ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా, నన్ను ఎందుకు మిస్ అయ్యారని ఒకరు ఒకరు ఎందరితో తిరిగినా కూడా ఒకరికి ఒకరితోనే ఆ కనెక్షన్ అనేది ముడిపడి ఉంటుంది. సో ఇది ఇంటర్నల్ అన్నమాట. సో అందరిలాగే మిమ్మల్ని అనుకున్నారు ఈ పర్సన్, కానీ మీరు అది కాదు. ఈ పర్సన్ మీతో సపరేషన్ అయిన తర్వాత ఈ విషయం తెలుసుకుంటున్నారు, తెలుసుకున్నారు కూడా. అంటే చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని డెఫినెట్గా. అంటే మీ గురించి థింక్ చేస్తున్నారు, ఫ్యూచర్ ఏంటో మొత్తం చేతులు తను డిస్ట్రాయ్ చేసుకున్నారు తను తను అని అంటే ఫ్యూ అంటే ఫ్యూచర్ ఫ్యూచర్ ఏంటి మొత్తం చేజేతుల నా చేజేతుల తను డిస్ట్రాయ్ చేసుకున్నారు తను అని, తను ఇమ్మెచ్యూర్ బిహేవియర్ యాటిట్యూడ్ వల్ల అని తను ఎక్కువగా పార్టీస్కి, ఎంజాయ్మెంట్స్కి వాల్యూ ఇచ్చారు ఇచ్చే పర్సన్ అని అర్థమవుతుంది. అంటే మీకు వాల్యూ ఇవ్వలేదు. అంటే ఈ పర్సన్తో ఇక్కడ సపరేషన్ తర్వాత ఈ పర్సన్ నుంచి బయటికి రావడానికి చాలా చాలా స్ట్రగుల్ ఫేస్ చేశారనేది కనబడుతుంది. ఎంత స్ట్రగుల్ అంటే ఇప్పుడు జస్ట్ లైక్ ఒక పక్షి, ఒక బర్డ్ గుడ్డుగా ఉన్నప్పటి నుంచి మళ్ళీ అది ఒక బర్డ్ ఒక పక్షిలాగా అయ్యేంత వరకు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బటర్ఫ్లై గుడ్డుగా ఉన్నప్పటి నుంచి ఒక బటర్ఫ్లై ఒక బటర్ఫ్లై ఫ్లైగా మళ్ళీ అయ్యేంత వరకు లోపల ఎంత నరకం యాతన పడుతుందో అది దానికి తెలుసు. సో ఆ టైప్ ఆఫ్ ఒక బ్యూటిఫుల్ బటర్ఫ్లై లాగా, ఒక బ్యూటిఫుల్ బర్డ్ లాగా ఈరోజు మీరు ఎంత ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి ఉన్నారు. మీలో అందం పెరిగింది, కాన్ఫిడెన్స్ పెరిగింది, యాటిట్యూడ్ పెరిగింది, ఓకేనా. ఫైనాన్షియల్గా గ్రోన్ అయ్యారు, సెల్ఫ్ రెస్పెక్ట్ పెరిగింది, కెరియర్ పరంగా, జాబ్ ఆర్ కెరియర్ పరంగా చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు. బాధ లేదు అలా అని చెప్పేసి హ్యాపీగా కూడా లేరు, కానీ ఇంతకు ముందులాగా బాధపడుతూ లో ఎనర్జీలో లేరు. సో మీ పర్సన్ మిమ్మల్ని అలా చూస్తున్నారు. ఇక్కడ చాలామంది విషయంలో మీరు తనను బ్లాక్లో పెట్టలేదు. ఒకవేళ బ్లాక్లో పెట్టి ఉన్నా రీసెంట్ పాస్ట్లో బ్లాక్ నుంచి తీసేశారు. ఇక్కడ ఇద్దరు నెంబర్స్ బ్లాక్లో లేవు, కానీ ఎవరితో ఎవరు మాట్లాడలేదు, ఎవరిని అప్రోచ్ అవ్వట్లేదు. సో మీరు కూడా మీ బిహేవియర్, మీ లైఫ్ స్టైల్, మీరు ఏదైనా స్టే స్టేటస్ పెట్టుకోవడం, స్టే స్టేటస్ పెట్టుకుంటే వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు ఏదైనా స్టేటస్ పెడితే మీరు చూస్తున్నారు. సో ఈ టైప్ ఆఫ్ ఎనర్జీస్ తప్ప ఎవరు ఎవరికి రెస్పాండ్ అవ్వట్లేదు, ఎవరు ఎవరిని అప్రోచ్ అవ్వట్లేదు అనమాట. అంటే ఇంకా చూద్దాం ఇక్కడ ఇంకా ఎనర్జీస్ వచ్చేసి, అంటే ఇక్కడ ఎంతసేపు ఈ పర్సన్ ఈ పర్సన్ మీరే చేయాలని, మీరే అడగాలి, ఎందుకు ఇంత ఇంతకాలము సపరేషన్లో ఉన్నారు, ఎందుకు మాట్లాడలేదు అని మీరే అడగాలని మీ పర్సన్ చూస్తున్నారు. Very good. So కానీ మీరు రియాక్ట్ అవ్వట్లే ఇక్కడ. సో మీరు వచ్చేసి ఎలా ఉన్నారంటే మాట్లాడితే మాట్లాడు, లేకపోతే లేదు అన్నట్లు ఈ టైప్ ఆఫ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఉంటే ఉండు, లేకపోతే పో అన్నట్టు ఉన్నారు. సో ఈ పర్సన్కి అది అర్థమవుతుంది, మీరు చాలా ట్రాన్స్ఫర్మేషన్స్ మీలో జరిగాయి, తన బిహేవియర్ వల్ల, తన యాటిట్యూడ్ వల్ల మీరు ఎంతలా మారారంటే వాళ్ళు ఎప్పుడు ఊహించలేదు అన్నమాట. They they never imagine. So మీరు అంతలా మారారన్నమాట, మీలో అలాంటి ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది. సో మీకు ఇష్టం లేదా అంటే మీకు ఇష్టం ఉంది. సో బట్ మీలో ఆవిడ యాటిట్యూడ్, ఆవిడ బిహేవియర్ వల్ల మీరు ఇలా ట్రాన్స్ఫర్మేషన్ అయ్యారనేది కూడా తనకు అర్థమవుతుంది. సో మీరు ఎప్పుడు కూడా ఆ పర్సన్ చేసి చేస్తూ ఉంటారనేది ఆ పర్సన్ ఊహ అన్నమాట. బట్ మీరు అలా లేరు. పాస్ట్లో మీరు ఆ పర్సన్ని అలా అలవాటు చేశారు. ఎంతసేపు తిట్టినా, కొట్టినా, నీచంగా మాట్లాడినా, అబ్యూజింగ్గా అబ్యూజింగ్గా మాట్లాడినా, దూరం పెట్టినా, అవాయిడ్ చేస్తున్నా, ఒక నెగిటివిటీగా మాట్లాడుతున్న మెసేజ్కి రిప్లై ఇవ్వలేకపోయినా, ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయినా, నువ్వు ఆడుకుంటూ ఏడుస్తూ కోపంగా తిడుతూనే బాధపడుతూనే ఏదో ఏదో రకంగా వాళ్ళను హ్యాపీ చేయడం అనేది వాళ్ళకి ఇది ఒక type of psycho and sadism mentality అనమాట. Very good. నిజం చెప్పాలంటే మీ పర్సన్ ఒక one day stand, one night stand అని కోరుకునే వ్యక్తి. ఒకరిని హింసించే ఎనర్జీ అన్నమాట. మీ పర్సన్ చూడండి ఎంత ఈగోయిస్టిక్ పర్సన్, సైకో. సో ఒక పర్సన్ ఒకరిని హింసించే ఎనర్జీ అనమాట మీ పర్సన్ది. అంటే నాకంటే గొప్ప వాళ్ళు అందగాళ్ళు లేరు అన్నట్లుగా చాలా యాటిట్యూడ్ చూపిస్తారనమాట, చూపిస్తూ వచ్చారు. సో దీనికి కారణం కూడా మీరే. సో వాళ్ళకి అలా ఈగో రావడానికి, వాళ్ళకి ప్రౌ ప్రైడ్ అనేది రావడానికి మీరే ఇంపార్టెన్స్ ఇచ్చారు వాళ్ళకి. అయినా చాలా యాటిట్యూడ్ చూపిస్తూ వచ్చారు వాళ్ళు. దీనికి కారణం కూడా మీరే. మీరే వాళ్ళను అట్టడుగున ఉన్న వాళ్ళని ఎక్కడో అందలం ఎక్కించారనమాట. చాలా సపోర్ట్ చేశారు మీరు. సో మీ మాటలతో, మీ లవ్తో వాళ్ళకి లేనిపోని ఇంపార్టెన్స్ ఇస్తూ మీరు వాళ్ళని ఎక్కడో ఒక హై రేంజ్లో, ఒక హై పొజిషన్లో కూర్చారన్నమాట, కూర్చోబెట్టారన్నమాట. సో ఏదేమైనా సరే ఇప్పుడు వీళ్ళలో ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు వాళ్ళు వీళ్ళకు మీ వాల్యూ ఏంటి, అసలు మీరేంటి, మీకున్న నేమ్ అండ్ ఫేమ్ ఏంటి అనేది వీళ్ళకి ఇప్పుడు తెలుస్తుంది. ఓకేనా? సో నేను ఎంతసేపు బయట ఫ్రెండ్స్తో తిరగడం, పార్టీస్కి వెళ్ళడం, పబ్బులకు వెళ్ళడం, ఇది కొంతమంది విషయంలో కనబడుతుంది. ఓకేనా? ఎంజాయ్మెంట్స్కి వాల్యూ ఇచ్చానని చెప్పేసి వీళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు. ఓకేనా? సో మళ్ళీ ఖచ్చితంగా మీ మీ మీతో మీ వాల్యూ తెలుసుకున్నారు వీళ్ళు, మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారన్నమాట. ఇప్పుడు ఈ నో కాంటాక్ట్ సపరేషన్లో ఎవరైతే ఉన్నారో లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుంది. సో మీ వాల్యూ తెలిసి వచ్చింది వీళ్ళకి, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలో అయితే వీళ్ళు డెఫినెట్గా ఉన్నారు.
సో ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ మీరే చూసుకోండి. సో మరి అంటే వీళ్ళు కొంచెం మీకు భయపడుతున్నారు మిమ్మల్ని చేజ్ చేయడానికి ఇప్పుడు. సో మరి ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి, ఓకేనా? అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజోనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? Okay friends, thank you friends, all the best. So ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా, reunion manifestation remedies కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? మీరు నాకు కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు personal reading and reunion manifestation remedies తీసుకోవచ్చు. Okay friends, thank you friends, all the best.